లూకా రాసిరు నెల్లి వార్త వంబురో అధ్యాయం. ఏసయ్యి అపోస్తులుంగాన 12 ఏరెయ్యి కూటు పేయింగల్లిత్తుమాలీరు శక్తింగలయ్యి అధికారమయ్యి జబ్బు ఆరంగలయ్యి బాగు సేకర వరమయ్యి అంగలగు కుర్తా. ఆనా నేంగు పయాణమై పోనీరప్పు కైకొంబయ్యానా సంచెయ్యానా డబ్బయ్యానా రొట్టెయ్యానా ఉన్నా ఎత్తయ్యానా కూడా ఎర్తును పోబాదు. రెండు తునిగలయ్యానా కూడా ఎచ్చికి బాదు. నేంగు ఎంద ఊటుకు పోరంలో అంద ఊట్లే ఇందోటు అంద పట్టణములిందు బయలుదేరి పోవోను. ఉంగలయ్యి దారు సేతిగాంగలో నేంగు అంద ఊర్లిందు బయలుదేరినీరప్పు అంగమాల సాధ్యమా ఇక్కితుకు ఉంగ కాలు దుమ్మయ్యి దులిపోడుంగు ఇండు శిష్యులంగట్ట సొన్న. బుగారాజ్యమయ్యి తెర్రాబల సేకితుకు జబ్బు యారంగలై బాగు సేకితుకు ఏసయ్యి శిష్యులంగలయ్యి అనిపెచ్చా. అప్పు అంగు బయలుదేరోటు అంగల్లా నెల్లి వార్తయ్యి తెర్రాబులు సొన్ను జబ్బు బాగు చేసిను అంద ఊరంగల్లా నెల్లి వార్తయ్యి సొందాంగు. అంద రోజంగల్ల రాజాన హేరోదు ఏసయ్య చేసిరు ఏలంగల్లిత్తయ్యి ఆలకించోటు ఎనిసేకోనో తెరారన్నా. ఎబడిండాగా కొన్నేరు జనము బాతీసం కుర్ర యోహాను సెత్తుపోయి తిరిమి ఏంజిగనాయిండు, కొన్నేరు జనము ప్రవక్తాన ఏలియా తిరిమి ఇంద లోకతకు వన్నాయిండు సొంది నేరాంగు. ఉన్నా కొన్నేరు ముత్తాత కాలతల ఎక్కర ప్రవక్తంగల్ల వత్త ఏంజిగనాయిండు సొంది నేరాంగు. అప్పు హేరోదు నాను యోహాను తలయ్యి ఎట్టించోటనల్లావా దారే గురించి ఎప్పుడుంద సంగతిగల్లా నాను కాదులు ఆలకించినారనో ఏసయ్యి దారో నాను పాకోనిండు నంచిగన. అప్పు అపోస్తులంగు తిరిమి వందోటు అంగ చేసిరు ఏలంగలయ్యి అల్లా ఏసయ్యగట్ట సొందాంగు. దారుగు తెరార ఏసయ్యి అంగలయ్యి బెచ్చైదా ఎంగర ఊరుగు ఆసిని పోటా. ఆనా జనగల్లేరు అత్తు గురించి తెంజిగును అందయ్య కూడా పోరేలే ఏసయ్యి అంగలయ్యి వరబొత్తును బుగారాజ్యం గురించి ఏసయ్యి సొన్ను నండా ఇక్కోనిండు నంచినేరంగలయ్యి నెల్లా చేశా. గుణాము ఉల్దినీరప్పు 12 శిష్యులను వందు నము ఇంద అరణ్యంలో ఏరమి. అత్తుకు పగతలీరు ఊరంగులకు పోయి ఎక్కితుకు తావు పాతితుకు తింగుతుకు సోరు పాతితుకు జనంగలయ్య అనిబెక్కోనిండు ఏసయ్యంగట్ట సొన్నాంగు. ఆనా ఏసయ్యి నీంగలే ఎంగాన తిండి పాతు పోడుగిండు అంగగట్ట సొన్నా. అత్తుగంగు నమ్మగట్ట 5 రొట్టింగి 2 మీనుగు తప్ప ఎటు ఎదుమే ఇల్లే. నాంగు పోయి ఇంద జనగల్లేరుగు సరిపోరమ్మ తిండి వాగినోదా ఇండు సొందాంగు. అంగేరంగు సుమారు 5000 తట్టం ఆనా బెందంగు ఏరాంగు. అప్పు ఏసయ్యి అంగలయ్యి వరుసకొందు అంబ్రేరే ఉంచేసేయింగి ఇండు అందయ్యి శిష్యులంగట్ట సొలరేలే. శిష్యులుంగు ఏసయ్యి సొందాపల అల్లేరై ఉంచే చేశాము. అప్పు ఏసయ్యి అంద 5 రొట్టెంగలయ్యి 2 మీనంగలయ్యి వసగెడితిగును మబ్బు జేలి పాతోటు అత్తింగలై దీవించోటు అంద రొట్టెంగలై తుంచోటు జనగల్లేరుగు కుడికి సొల్లి శిష్యులుంగట్ట కుర్తా. అంగు తింగిరంతాలం తిండోటు కూడా మిగలిన రొట్టింగి మీనుంగు 12 కూడా ఆవిసి. ఒరప్పు ఏసయ్యి ఒంటిమా ప్రార్థన చేసినందాగా అందయ్యి శిష్యులుంగు అందయ్యి గట్ట ఎందాంగు. అప్పు ఏసయ్యి ఎను గురించి జనంగు ఎనిండు సొందినారాంగు ఇండు అంగలయ్యి కేకరేలే, బాప్తీసం కుర్ర యోహాను ఇండు కొన్నేరు, ఏలియా ఇండు ఉన్నా కొన్నేరు, పూర్వకాలతలీరు ஒரு ప్రవక్త తిరిమి ఏంజనా ఇండు సొందినారాంగు ఇండు సొందాంగు. అత్తుకు ఏసయ్యి నీగానాగా ఎను గురించి ఎనిండు సొందినారంగే ఇండు అంగలయ్యి కేకరేలే. అప్పు పేతురు నియ్యి బొగా ఆన క్రీస్తు ఇండు సొన్నా. ఏసయ్యి ఇంద సంగతంగలయ్యి దారుగట్ట సొల్లారంగిండు అంకట్ట ఖచ్చితమా ఆజ్ఞ కొర్తా. అత్తి బాతికి ఏసయ్యి ఇబడ సొన్నా, పరిశుద్ధమాన ఆలుమంగాన నాను కొల్లా శ్రమ పొట్టోటు యూదుంగల మతపెదింగు ప్రధాన యాజకులుంగు మోసే కట్టుబాటే బోధింకరంగు ఎనేయి తొత్తోటు సిలువు పోటు సావర్యాంగు. ఆనా మూడానాతికి తిరిమి ఏంజారంగ్. అదే అల్లార ఏసయ్యి అంగల్లేరుగట్ట ఇప్పుడు సొన్నా, ఎను కూడా వర్ర నిండు నంచనమే అంగలగీరు కోరికలై సావర్సిగును ప్రతిరోజు అంగు ఎను కోసం శ్రమ పడతుకు పిని సెత్తుపోతకు సిద్ధమా ఇక్కోను. ఎవ్వానా కూడా ఎను కూడా వర్రారే అంగ పెరానయ్యి ఇంద భూమి మాల రచ్చించుగోను ఇండు నంచనమే అందాలు ఎల్లప్పు పెలుపుకు పోమాట. ఎనే బత్తి అందాలు పెరానయ్యి పోవర్శరమే ఎల్లప్పు పెలుపుకు పోరా. మొత్తం లోకమల్లా సంబెచ్చిను ఎల్లప్పు పెలుపుకు పోవేగేటి అందాలుగు ఎందు లాభం? అప్పు ఏసయ్యి ఇప్పుడు సొన్న, ఇప్పు ఏను గురించి ఎను పేసింగలే గురించి సిగ్గుపడారం దారు అవన గురించి పరిశుద్ధమైన ఆలుమంగ అందైనుగు అందయి పరిశుద్ధ అప్పనగు పరిశుద్ధ దూతములకు కల్దీరు మహిమలే భూమి మాలగ వన్నీరప్పు సిగ్గుపర్రా. ఇంగి నడిపినారంగల్ల కొన్నేరు ఉగారాజ్యమై పాగతట్టం సెత్తిపోవాంగు ఇండు నాను ఉంకట్ట ఖచ్చితమా సొన్నారు. ఇంత పేసింగలయ్యి సొంద ఎట్టిన తరువాత ఏసయ్యి పేతురయ్యి యోహానయ్యి యాకోబయ్యి ఆశను ప్రార్థన చేగుతుకు ఒక కొండమాలగా పోటాంగు. అందయ్యి ప్రార్థించినీరప్పు అందయ్యి మూజి కల మారిసి అందయ్యి పోటినీరు తుని ఎలోండ దగదగా మెరిసిసి. అప్పు రెండేరు ఆనపెందంగ వందు ఏసయ్యంగట్ట పేసి నిందాంగు. అంగు మోసే ఏలియా ఇంగరగు. అంగు ఉగా ప్రవక్తంగే. అంగు కాంత్యాయిరు ఎల్చింతొబుట్టు తెంబట్టాంగు. యెరూషలేము ఇంగర ప్రాంతంలో అంగు ఏసయ్యి ఎపడు సావరానో అత్తే గురించి పేసి నిందాంగు. పేతురు అందాలుగట్ట ఎక్కరంగు తూంగమత్తు మాల ఇందాంగు. అంగు మెలుకొందు ఏంజినప్పు అందయ్యి మహిమయ్యి అందయ్యి కూడా యార రెండేరు ఆనపెందంగలయ్యి పాతాంగు. అంద రెండేరు ఆనపెందంగు అందయ్యి గట్టిందు పోనీరప్పు పేతురు ఏసయ్యంగట్ట, ఏలినేరవునా నమో ఇంగిక్కుదు నెల్లిదు, ఉంకొండు మోసేగు వండు ఏలియాగు వండు మూడు గుడారంగులయ్యి నాంగు కట్టింకరంగి ఇండు అందాలు సొన్నందు అందాలుగు తెరారే సొన్న. అందాలు ఇప్పుడ పేసినిందప్పు మాసి వండు వందు అంగలై కమ్మోర్సి. అంగు అంద మాసిలి కలదపోటప్పు శిష్యులుంగు భయపట్టాంగు.
పిని ఇందైనెయ్యి నాను ఎన్నిగిన ఎను ఇష్టమాన మంగ, ఇందై పేసెయ్యి ఆలకీంగి ఇండు ఒరు కొదులు మబ్బులిందు వందిసి. అంద కొదులు వందు పోటాబారు పేతురు, యాకోబు, యోహాను మేరు ఏసయ్య వత్తనయ్యే పాతాంగు. అంగ పాతీరిత్తిలి ఉండాన కూడా అంద రోజుంగల్ల దారుగు సొల్లారే గొమ్ముండిందాంగు. మక్కానాతికి అంగు అంద కొండ ఎరింగి ఒన్నీరప్పు కొల్లా జనంగు అందైనుగు ఎదురా వందాంగు. అప్పే అంద జనం గుంపులిందు వత్తం పెరిక్క ఇప్పుడు సొన్నా, బోధింక్రవునా, ఎను మంగ మేల నీయి ఒక కాటు జాలి కాటు ఇండు ఉనేయి నాను బతిమిలాడినారే. అవ్వ ఎంకు వత్తనే మంగ. ఇద్దో ஒரு పేయి అందాలెయ్యి పిర్సెప్పల్లా గోలసేకరా నురుగు కార్చారా. ఎత్తుగిండాగా అంద పేయి అందాలెయ్యి గందరగోళమా చేసిను అవనకవనే అర్షీను ఉడారాబల సేకురు. అంద పేయయ్యి తొత్తోడిండు ఉను శిష్యంలై బతిమలాడనే. ఆనా అదువు అంగలుగు కైలావలే ఇండు ఏసయ్యంగట్ట సొన్నా. అత్తుగు ఏసయ్యి, విశ్వాసమిల్లార చెడిపోటి తరంకారంలా, నాను ఎత్తునా ఇండు ఉంకట్ట ఇందు ఉంగలై నాను భరింకరే? ఉను మంగనయ్యి ఇంకికి ఆశినివా ఇండు సొన్నా. అమ్మ ఒన్నీరప్పు అంద పేయి అందాలెయ్యి కీలా తల్లోటు గందరగోళమా చేసిసి. ఏసయ్యి అంద పేయయ్యి గద్దించోటు పైనెయ్యి నండా చేసోటు అంగొప్పనుగు అప్పగించా. అత్తే బత్తి అంగల్లేరు బొగా చేసిరు అద్భుత యాలంగలై పాతు ఆశ్చర్యపోటాము. పిని ఏసయ్యి చేసిరు అద్భుత యాలంగలై పాతు అంగల్లేరు ఆశ్చర్యమై పోనీరప్పు ఏసయ్యి, నాను ఉంగలకు సొన్నీరు పేసింగలయ్యి ఆలకించోటు భద్రమా ఉంగ మనసుంగల్ల ఎచ్చింగో. ఎత్తుగిండాగా పరిశుద్ధమాన ఆలుమంగ అంగ పగకార కయ్యంగల్ల అప్పగింకరిండు అందయ్యి శిష్యులంగట్ట సొన్నా. అందయ్యి శిష్యులంగు ఎను సొన్నారానో అత్తెయ్యి అంగు అర్థం చేసి మాటాంగు. ఎత్తుగిండాగా అదువు అంగలకు రహస్యమా ఎచ్చీరు. అదల్లారే అంగు అంద పేసింగలై గురించి కేకతుకు భయపట్టాంగు. అత్తి బాతికి నమల్ల దారు గొప్పగారిండు అంద శిష్యులకు చెండ వారేలే. ఏసయ్యి అంగ మనసులీరు ఆలోచనయ్యి తెలిసీను ஒரு సిన్ని పైన ఎర్తీను.
అందయ్యి పగతల ఎచ్చిను దారాన ఇంద పైనెయ్యి ఎను తరుపులు చేతినాగా అందాలు ఎనే చేతినాబలే. ఎనే చేతినివి పరిశుద్ధ అప్పనై కూడా చేతినాబలే. ఉంగ అల్లేరులు దారు కొల్లా తగ్గించారానో అవనే గొప్పగారం ఇండు సొన్న. అప్పు యోహాను ఏలినేరవన దారో వత్త ఉను పేరుమాల పేంగలై తొత్తోడదు నాము పాతంగి అందాలు నమ్మ కూడా వారం అల్ల అత్తువల్ల అందాలుగు అడ్డా ముల్దంగి ఇండు సొన్న. అత్తుగు ఏసయ్యి నేను అందాలెయ్యి అడ్డుపడారంగి ఉంగలకు వ్యతిరేకమా ఇక్కారమే ఉంకట్ట ఇక్కరవనే ఇండు అంకట్ట సొన్న. ఏసయ్యి పరలోకతకు పోర సమయం కిట్టా వంచి. అత్తుగు ఏసయ్యి యెరూషలేముకు పోవనిండు మనసుల నంచిగన. అందయ్యంగేటి మిన్న దూతంగలయ్యి అనిపించ. అంగ పోయి అందయ్యి ఇక్కితుగు అల్లా సిద్ధం సేకితుగు సమరయులుగు ఇక్కర ఊరంగల్ల ஒரு ఊరుకు పోటాంగు. ఆనా అందయ్యి యెరూషలేముకు పోనెన్న. అత్తుగు సమరయకారంగు ఏసైనయ్యి సేతీలే. ఏసయ్యి శిష్యులుగాన యాకోబు యోహాను అత్తే పాతు ప్రభువా మబ్బులిందు ఒక మంట వందు అంగలై నాశనం సేకిరాబలే ఆజ్ఞాపింకుదు ఉంకు ఇష్టమేనా ఇండు కేకరేలే. అందయ్యి అంగ బక్క తిరుమోటు అంగలై గద్దించ. అంగిందు అంగు ఉన్నోరు ఊరుకు పోటాంగు. అంగు అంద వలిలి పోనిందప్పు ஒரு ఆలు నీ ఎంకి పోటానా కూడా నాను ఉను కూడావే వారం ఇండు ఏసయ్యంగట్ట సొన్న. అత్తుగు ఏసయ్యి నదింగలకు కులింగి మబ్బులీరు కుంజంగలకు గూడుంగీరుగేని పరిశుద్ధమాన ఆలుమంగాన ఎంకు భూమి మాల ఇక్కితుగు ఊడుతావు ఇల్లే ఇండు అందాలు గట్ట సొన్న. అందయ్యి ఉన్నొత్తగట్ట ఎను కూడా వా ఇండు సొన్న. అందాలు నాను పోయి ఎను అప్ప పీనుగయ్యి పెచ్చోటు వాతకు సెలవు కుడు ఇండు బతిమలాడిగన. అత్తుగు ఏసయ్యి ఎను కూడా వర్రారంగు సెత్తుబోటం తొబుట్టు ఎక్కరాంగు. అంగు అంగ పీనుగలయ్యి పెచ్చెచ్చారాంగు. నీయి పోయి బొగారాజ్యం గురించి పకటియ్యి ఇండు అందాలు గట్ట సొన్న.
అవ్వ అల్లార ఉన్నొత్త, ప్రభువా, నాను ఉను కూడా వారెం. ఆనా ఎను ఊటాండెక్కరం కట్టిందు సెలవెడుతునోతగు మిన్న ఎంకు సెలవు కుడు ఇండు కేకరేలే. అప్పు ఏసయ్యి అరకమాల కయ్యొచ్చోటు పెత్తాల తిరిమి పాకరమే దారాన కూడా బొగా రాజ్యతిలి పోమాట ఇండు అందాలు గట్ట సొన్న.